ఇండియాపై అటాక్ చేసేందుకు పాక్ వణుకుతోంది. తమ వద్ద శక్తివంతమైన ఆయుధాలు ఉన్నా భారత్ వద్ద బాహుబలిని చూస్తే పాక్ భయపడుతోంది. ఎందుకంటే పంజాబ్, రాజస్థాన్లో S-400 మిసైల్ని భారత్ మోహరించడంతో పాపిస్టి pakistan ఏం చేయాలో తెలియక తలపట్టుకుంది. పాక్ గుండెల్లో దడ పుట్టిస్తోన్న S-400తో బోర్డర్ దాటే పని లేకుండానే ఫినిష్ చేసేందుకు భారత్ రెడీ అవుతోంది. తోక జాడిస్తే ఖేల్ ఖతం చేసేలా భారత్ పక్కా ప్లాన్తో బోర్డర్లో S-400లను మోహరించింది. అత్యంత శక్తివంతమైన ఆయుధ వ్యవస్థ S-400 పేరు వింటేనే జిత్తుల మారి నక్క pakistan కి వెన్నులో వణుకు పుడుతోంది. భారత్ అడ్వాన్స్డ్ వెపన్ S-400 పేరు చెప్తేనే శత్రుదేశం గజగజ వణుకుతోంది. శత్రువుల యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లని మార్గమధ్యంలోనే పేల్చివేయటంలో దిట్టగా S-400కి పేరుంది. బార్డర్ టెన్షన్స్ తో భారత బలగాలు ఈ ఆయుధ వ్యవస్థని పంజాబ్, రాజస్థాన్ బోర్డర్లో క్రియాశీలం చేశారు. ఓ పక్క సరిహద్దులకు ఎయిర్ ఫోర్స్ ని తరలించి పాక్ కవ్విస్తోంది. కానీ ఆ దేశం కంటిపైన కునుకు లేకుండానే చేస్తున్న ఆయుధం ఒకటుంది. అదే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బాహుబలి మిసైల్ S-400. Pakistan ఏ క్షణంలోనైనా తోక జాడిస్తే అంతకంతా తిరిగిచ్చేందుకు India అత్యాధునిక సైనిక ఆయుధాలతో రెడీగా ఉంది. ఇప్పుడు S-400 పై దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చే జరుగుతోంది. మన దేశం రష్యా నుంచి S-400 కొనుగోలు చేసి pakistan సరిహద్దుల్లో మోహరించింది. S-400 radar పరిధి 600 కిలోమీటర్లు. అంటే pakistan లోపలి వైమానిక స్థావరాలపై కూడా నిఘా పెట్టొచ్చన్నమాట. pakistan నుంచి ఏ విమానం గాల్లోకి లేచినా అది భారత్ పసిగట్టేయగలదు. S-400 క్షిపణి పరిధి 400 కిలోమీటర్లకు పైనే. ఇది airborne warning and control system. అంటే వాయు మార్గంలో శత్రు విమానాలు, క్షిపణుల్ని గుర్తించే రాడార్ వ్యవస్థతో పనిచేస్తుంది. యుద్ధ విమానాలు, ఇంధన ట్యాంకర్లు లాంటి పెద్ద విమానాల్ని కూడా 400 కిలోమీటర్ల దూరం నుంచే కదలకుండా కూల్చేస్తుంది. అంటే pakistan పొర్రపాటున కూడా తోక జాడించిన సరిహద్దు కూడా దాటకుండా మన S-400 శత్రువుల్ని నాశనం చేస్తుందన్నమాట. S-400లో multi function radar, autonomous detection and targeting system ఉంది. Anti aircraft missile system, launcher, command and control centre ఉంటాయి. 4 రకాల క్షిపణుల్ని ఒకేసారి ప్రయోగించొచ్చు. S-400లో 48 NS N6DM క్షిపణి పరిధి 250 కిలోమీటర్లు. 40N6 క్షిపణి పరిధి 400 కిలోమీటర్లు. దీన్ని AWACS ఇంధన ట్యాంకర్ లాంటి పెద్ద విమానాలపై ప్రయోగిస్తారు. యుద్ధ విమానాల కోసం 9M96E, 9M96E2 క్షిపణుల్ని ప్రయోగించడం జరుగుతుంది. 9M96 పరిధి 120 కిలోమీటర్లు. దీంతో శత్రువుల విమానాలు, డ్రోన్లు, బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులను బోర్డర్ దాటకుండానే మటాష్ చేసేయచ్చు. 400 కిలోమీటర్ల దూరం, 30 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న లక్ష్యాల్ని ఛేదించగలటం దీని సూపర్ స్పెషాలిటీ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, శత్రువుల నుంచి ఎదురయ్యే 36 లక్ష్యాలను ఒకేసారి ఫినిష్ చేసే బాహుబలి రేంజ్ మగధీర సత్తా దీని సొంతం. సంచార క్షిపణి వ్యవస్థగా ఉన్న S-400ని రష్యాకు చెందిన NPO alma సంస్థ అభివృద్ధి చేసింది. గతంలో ఉన్న S-300ని ఆధునీకరించి దీన్ని రూపొందించారు. ప్రస్తుతం మరింత మెరుగైన S-500 గగనతల రక్షణ వ్యవస్థని అభివృద్ధి చేస్తోంది రష్యా. ప్రత్యర్థి జామింగ్ విధానాల్ని సైతం S-400 తట్టుకోగలదు. ఇది యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణుల్ని అత్యంత ఖచ్చితత్వంతో నేల కూల్చగలదు. మొత్తం 5 క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ 2018లో రష్యాతో $543 కోట్ల ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందులో 3 వ్యవస్థలు ఇప్పటికే భారత్కి చేరాయి. మిగతావి వచ్చే ఏడాది ఆగస్టులో భారత్కి అందే అవకాశం ఉంది. pakistan నుంచి ఎదురయ్యే ముప్పు కోసం పంజాబ్, రాజస్థాన్లో ఒక్కొక్కటి చొప్పున S-400 వ్యవస్థల్ని మోహరించినట్టు తెలుస్తోంది. చైనా నుంచి రక్షణ కోసం అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థని రంగంలోకి దించుంటారని అంచనాలున్నాయి. మరోవైపు S-400కి దీటుగా మరో అస్త్రాన్ని భారత్ సిద్ధం చేస్తోంది. స్వదేశీ క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం భారత్ ప్రాజెక్ట్ కుశాని చేపట్టింది. ఇది దీర్ఘ శ్రేణి వ్యవస్థ. ఇది ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాల్ని ఛేదించగల దీర్ఘ శ్రేణి అస్త్రాల్ని నిలువరించడానికి ఉపయోగపడుతుంది. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO దీన్ని అభివృద్ధి చేస్తోంది. ఇందులో 150 నుంచి 350 కిలోమీటర్ల పరిధి కలిగిన భిన్న రకాల క్షిపణులు ఉండడం జరుగుతుంది.